హలో అండి, నమస్తే, welcome to Radha collection. ముందుగా 1098 ఆర్డర్స్ ఇంకొక 180 ఉన్నాయండి. ప్రీ ఆర్డర్ ఇచ్చిన వాళ్ళే ఒక 5 to 6 డేస్లో మీకు డిస్పాచ్ చేస్తాము. ఒకవేళ మీరు క్యాన్సిల్ చేసుకోవాలనుకున్నా కూడా క్యాన్సిల్ చేసుకోవచ్చు. చాలామంది మాది తీసుకోండి ప్రీ ఆర్డర్ ప్రీ ఆర్డర్ అంటున్నారు. ఫస్ట్ ఇచ్చిన వాళ్ళలో ఎవరైతే ప్రీ ఆర్డర్ క్యాన్సిల్ చేసుకుంటారో నెక్స్ట్ మిగతా వాళ్ళకి ఇస్తామండి. మళ్ళీ కొత్తగా మాత్రం ప్రీ ఆర్డర్ తీసుకోము, ఎందుకంటే మాకు చాలా బర్డెన్ అవుతుంది. ఏంటి అని అంటే అన్నీ వస్తాయని నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇంకా 5 డేస్లో మొత్తం కంప్లీట్ అవుతాయి. కంప్లీట్ అయ్యాక మళ్ళీ ఒక రోజు రెడీ టు సేల్ పెడతాను. 1098 చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది కాబట్టి ఆర్డర్స్ ఎక్కువ వస్తున్నాయి, చాలామంది వెయిట్ చేస్తున్నారు కూడా. అందులో న్యూ కలర్స్ కూడా రెడీ చేపించి మన యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేస్తాను. ఈరోజు వీడియో వచ్చి మనకి ఇది మిషన్ ఎంబ్రాయిడరీ బ్లౌజ్ అండి, కంప్యూటర్ ఎంబ్రాయిడరీ కాదు. కంప్యూటర్ ఎంబ్రాయిడరీ అంటే మిషన్ వేస్తుంది, ఓన్లీ మిషన్ వేస్తుంది. మిషన్ ఎంబ్రాయిడరీ అంటే మాన్యువల్గా చేయాల్సి వస్తుంది. ఇది నేను ఈరోజు చూపించేది మీకు మల్టీపర్పస్ బ్లౌజ్ చాలా బాగా యూజ్ అవుతుంది. మీకు ఒకవేళ శారీస్ ఉండి బ్లౌజ్ లేకపోయినా కూడా ఈ ఒక్క బ్లౌజ్ తీసుకున్నారనుకోండి, ఒక 10 శారీస్ మీదకైనా ఈజీగా మ్యాచ్ అవుతుంది. బ్యాక్ ఇలా ఉంటుంది. ఇక్కడ మనకు కొంగు వస్తుంది కాబట్టి ఇటు సైడ్ ఇవ్వలేదండి, ఇటు సైడ్ ఉంటుంది. మంచి డిజైనర్ పీస్ లాగా ఉంటుంది. రియల్ మిర్రర్స్ ఉంటాయి ఇందులో. హ్యాండ్ ఇలా ఉంటుంది. మీరు ఎల్బో హ్యాండ్స్ అయినా పెట్టుకోవచ్చు, షార్ట్ హ్యాండ్ అయినా పెట్టుకోవచ్చు. నేను షార్ట్ హ్యాండ్ పెట్టించాను, దీనికి షార్ట్ హ్యాండ్ బాగుంటుంది అనే ఉద్దేశంతో. ఫ్రంట్ వచ్చి ఇలా చిన్న బూటీ ఇచ్చాము మిర్రర్తో. అండ్ జూమ్లో చూపించండి, కొంతమంది జూమ్లో చూపించలేదు అంటున్నారు. ఒకసారి అన్ని రెగ్యులర్ కలర్స్ టోటల్ చేసా మంచి డిజైనర్ పీస్ లా ఉంది. ఆఫ్ వైట్ చాలా మంది, ఆఫ్ వైట్ మీకు యూజ్ అవుతుందండి. అలాగే సేమ్ డిజైన్లో సేమ్ కలర్ బ్లాక్ కూడా చాలా వాటికి యూజ్ అవుతుంది. ఇది మనకి కేవలం 649 రూపాయలు, 649 రూపీస్లో వెబ్సైట్లో అవైలబుల్ ఉంది. కోడ్ కూడా RC 649 రూపీస్లో. మీరు సెర్చ్ అందరు సెర్చ్ బార్ ఎక్కడుంది, సెర్చ్ బార్ ఎక్కడుంది అంటున్నారు. పైన ఉండదండి, కొంచెం డౌన్కి రండి. ఫస్ట్ పేజ్లో డౌన్కి వస్తే మీకు సెర్చ్ బార్ వస్తుంది. అందులో RC 649 అని మీరు సెర్చ్ చేశారనుకోండి, వైట్, ఆఫ్ వైట్ వస్తుంది, బ్లాక్ వస్తుంది. మీకు నచ్చింది బుక్ చేసుకోవచ్చు. మీకు 2 డేస్లో మీ మెయిల్కి ట్రాకింగ్ ఐడి అనేది ప్రొవైడ్ చేస్తాం. 1 week to 10 days blouse అనేది రీచ్ అవుతుంది. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ అనేది ఉంటుందండి. అండ్ ఈరోజు మగ్గం వర్క్ కలెక్షన్ వచ్చి సింపుల్ డిజైన్ చూపిస్తాను. కేవలం 749, 48 రేంజ్లో ఉన్నాయి ఇవి.
జస్ట్ బ్యాక్ నెక్ ఈ విధంగా ఉంటుందండి. టోటల్ గోల్డ్ థ్రెడ్ యూజ్ చేసాము, బీడ్స్ వర్క్, పర్ల్ వర్క్ వస్తుంది అండ్ బూటీస్కి మిర్రర్ ఇవ్వడం జరిగింది. ఈ టోటల్ మగ్గం వర్క్ బ్లౌజ్ అండి. హ్యాండ్ మనకి ఈ విధంగా ఉంటుంది. ఎల్బో వరకు బూటీస్ ఇస్తామండి వితౌట్ స్టిచ్చింగ్లో. కాకపోతే నేను షార్ట్ హ్యాండే స్టిచ్ చేయడం జరిగింది. హ్యాండ్ ఈ విధంగా ఉంటుంది. ఫ్రంట్ వచ్చి క్రాస్ కటింగ్. ఇందులో కలర్స్ మనకి అవైలబుల్ ఉన్నాయి. దీని కోడ్ వచ్చి కేవలం 748 రూపాయలు, 748 రూపీస్. కోడ్ కూడా రేటు కూడా సేమ్ ఉంటుంది. ఇందులో నేను కలర్స్ చూపిస్తాను. కలర్స్ వచ్చి ఇది లావెండర్, ఫస్ట్ లావెండర్ కలర్. చాలామంది లావెండర్ అడుగుతున్నారు కాబట్టి లావెండర్ అవైలబుల్ పెట్టాను. ఇక చూడండి, ఇందాక స్టిచ్డ్ బ్లౌజ్లో ఇంతవరకే స్టిచ్ చేసాం కదా, ఇప్పుడు ఎల్బో హ్యాండ్స్ వరకు కూడా స్టిచ్ చేసుకోవచ్చు. కేవలం 748 రూపీస్లో వెబ్సైట్లో అవైలబుల్ ఉంది. బ్యాక్ నెక్ ఈ విధంగా ఉంటుంది, ఆల్ ఓవర్ బూటీస్. ఇందులో colours bottle green, black, 1 metre cloth ఉంటుందండి. 1 మీటర్ సరిపోయే వాళ్ళు ఎవరైనా తీసుకోవచ్చు. స్కై బ్లూ కలర్, ప్రతిదానికి నెక్ ఫ్రంట్ ఖచ్చితంగా ఉంటుంది. బట్ వీడియో లెంత్ అవుతుందనే ఉద్దేశంతో తీయడం లేదు. Rama green colour, ink blue, ash colour అండి. యాష్ కలర్ కూడా చాలామంది అడిగారు, ఈ కలెక్షన్లో పెట్టడం జరిగింది. కేవలం 748 రూపీస్లో వెబ్సైట్లో అవైలబుల్ ఉంది. నెక్ డీప్ వచ్చి ఇది మనకి 10.5 to 11 మధ్యలో ఉంటుంది. Mehndi green neck, brown colour neck, yellow colour, మంచి ఎల్లో అండి, చాలా సారీస్కి మ్యాచ్ అయ్యే yellow neck, pink colour neck, మిర్చి red colour and neck, and leaf green అండి. చాలా అంటే చాలా బాగుంది. కావాల్సిన వాళ్ళు వెబ్సైట్లో తీసుకొని వాట్సాప్ మెసేజ్ల ద్వారా మాత్రం బుకింగ్స్ ఉండవండి. మాకు చాలా ఏంటంటే చాలా మెసేజ్లు రావడం వల్ల ఫోన్ అనేది స్ట్రక్ అయిపోతుంది, ఒక్కోసారి వాట్సాపే డిలీట్ అవుతుంది. సో వాట్సాప్ ద్వారా మాత్రం రిప్లై మాత్రం ఎక్స్పెక్ట్ చేయకండి. ఓన్లీ వెబ్సైట్లో అవైలబుల్ ఉన్నాయి. ఇవి మీరు షాప్కి వచ్చారనుకోండి, మీకు నచ్చిన కలర్లో వేసిస్తాము ఈ డిజైన్.
నెక్ వచ్చేసి మనకి ఈ విధంగా ఉంటుంది. క్లాత్ మాత్రం మీరు తీసుకోండి, ఎందుకనంటే మీరు క్లాత్ మమ్మల్ని తీసుకోమంటే కొంచెం వేరియేషన్ ఉన్నా కూడా మళ్ళీ ప్రాబ్లం అవుతుందనే ఉద్దేశంతో చెప్తున్నాను. అండ్ నెక్స్ట్ డిజైన్ వచ్చి ఇది సేమ్ మగ్గం వర్క్, అందులో గోల్డ్ థ్రెడ్ పెట్టాం. మొత్తం డిజైన్ చేంజ్, గోల్డ్ థ్రెడ్ పెట్టాం, ఇందులో కాంట్రాస్ట్ చేసాం. ఇప్పుడు రెడ్కి గ్రీన్ కలర్ కాంబినేషన్ పెట్టాం కదా, total mirror work pearl work వచ్చింది. ఇది కూడా 749, 749 అనే రూపీస్. హ్యాండ్ మనకి ఈ విధంగా ఉంది. ఇది వితౌట్ స్టిచ్చింగ్ హ్యాండ్స్ ఈ విధంగా ఉంటుంది. ఎల్బో హ్యాండ్స్ అయినా పెట్టుకోవచ్చు, షార్ట్ హ్యాండ్ అయినా పెట్టుకోవచ్చు. బ్యాక్ నెక్ ఈ విధంగా ఉంది. Royal blue with pink colour combination neck, purple colour with green colour combination neck, green colour, పెసర green with pink colour combination, leaf green pink colour combination, gold with pink colour combination. చాలా బాగుందండి మగ్గం వర్క్. హ్యాండ్ మేడ్ ప్రోడక్ట్ కాబట్టి ప్రొడక్షన్ అనేది కొంచెం తక్కువగా ఉంటుంది. మేము ఎంతమంది వర్కర్స్ ఉన్నా కూడా మేము ప్రొడక్షన్ అనేది అందివ్వలేకపోతున్నామండి. కొంచెం కొంచెం మీరు వెయిట్ చేస్తే నాకు ఏ డిజైన్కి ఎక్కువ రెస్పాన్స్ వచ్చిందో దాన్ని బట్టి నేను ప్రొడక్షన్ పెంచడానికి ట్రై చేస్తాను. నెక్ మనకి ఈ విధంగా ఉంటుంది. Sky blue with pink colour combination, maroon with green colour combination, lavender with green colour combination, brown, black with green colour combination. చాలా బాగుందండి. బ్లాక్ పైన మిర్రర్ డిజైన్ వచ్చేసరికి ఎక్సలెంట్గా ఉంది. ఇవి మగ్గం వర్క్లో రియల్ మిర్రర్స్ యూజ్ చేయరాదండి. సో ఇది ఆర్టిఫిషియల్ మిర్రర్ అయినా మంచి క్వాలిటీది యూజ్ చేసాము. బాటిల్ గ్రీన్ కలర్, నెక్ వచ్చేసి ఈ విధంగా ఉంది. Ash colour and last one వచ్చి పింక్ కలర్ అండి. చాలా బాగున్నాయి కలెక్షన్ మాత్రం. సింపుల్ డిజైన్, కేవలం బడ్జెట్ రేంజ్ 749, 748 అంటే చాలా బడ్జెట్ రేంజ్ విత్ క్లాత్. మీరు బయట క్లాత్ తీసుకుంటేనే 200 ఎబో ఉంటుందండి ఈ క్లాత్. సో మంచి మగ్గం వర్క్ డిజైన్తో మేము ముందుకు వచ్చాము. మీకు ఇంకా హెవీ డిజైన్స్ కూడా రాబోతున్నాయండి. కొంచెం మేము ఈ 1098 క్లియర్ అయ్యాక హెవీ డిజైన్ పెట్టడానికి ట్రై చేస్తాము. ఎందుకంటే మాకు కొంచెం, ఎందుకంటే ఇన్ టైంలో ఇవ్వాలనేతో అవే వర్క్ జరుగుతుంది కాబట్టి 1098 ఒక 5 to 6 డేస్లో డిస్పాచ్ చేస్తాం. తర్వాత న్యూ డిజైన్ పెట్టడానికి ట్రై చేస్తామండి. షాప్కు రావాల్సిన వాళ్ళు రావచ్చు. ఇంకో విషయం, షాప్కు రావాలి అనుకునే వాళ్ళు ఇప్పుడు నేను చెప్తున్నా, ఇప్పుడు వీడియో అప్లోడ్ అయ్యాక ఆ రోజే సేల్ అయిపోతాయి. ఎప్పటిదో వీడియో తీసుకొచ్చి షాప్లో ఉంటుంది అనే ఎక్స్పెక్టేషన్స్తో రాకండి, వితౌట్ ఎక్స్పెక్టేషన్స్తోనే రాండి. అక్కడ మగ్గం వర్క్స్ ఉంటాయి, కంప్యూటర్ వర్క్స్ ఉంటాయి, కానీ మేము అనుకున్న డిజైన్ ఉండొచ్చు ఉండకపోవచ్చు అని ఒక పాజిటివ్ థింకింగ్తో రండి, హ్యాపీగా ఫీల్ అవుతారు. కాకపోతే ఒకటి, మాకు అదే బ్లౌజ్ కావాలి, మేము ఆ బ్లౌజ్ కోసమే వస్తున్నాము అని అనుకునే వాళ్ళు ఒక్కసారి 9963773324 ఈ నెంబర్కి కాల్ చేసి మేడం మీ ఈ బ్లౌజ్ కలెక్షన్ అవైలబుల్ ఉందా లేదా అని కనుక్కొని రండి. అప్పుడు మీకు టైం వేస్ట్ కాదు, మాకు కూడా బాధ అనిపించదు. అండ్ మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.